Audio Jungle.
ఈ కొనుగోలు కేంద్రంలో రైతులు తీసుకొచ్చి వడ్లు పోసుకోవాలి. తాలుందా మంచిగా మంచిగా ఉందనే తెలి చూస్తే తెలిసిపోతుంది కదా.
రైతుల నుండి ధాన్యం కొనుగోలు చేయడంలో రాష్ట్ర ప్రభుత్వం విఫలమైందని మహబూబ్నగర్ ఎంపీ డీకే అరుణ ప్రభుత్వంపై ధ్వజమెత్తారు. నారాయణపేట జిల్లా మక్తల్ మండలం జక్లేరు గ్రామంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన వరి కొనుగోలు కేంద్రాన్ని మహబూబ్నగర్ ఎంపీ డీకే అరుణ పరిశీలించారు. రాష్ట్ర ప్రభుత్వం వరి కొనుగోలు చేయడంలో పూర్తిగా విఫలమైందని, దీంతో రైతులు తీవ్రంగా నష్టపోయి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని అసహనం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా డీకే అరుణ మాట్లాడుతూ రైతు పండించిన సన్న మరియు దొడ్డు రకం ధాన్యానికి ఐదు వందల రూపాయల బోనస్ చెల్లించాలని, రైతుల కళ్ళాల దగ్గరే కొనుగోలు చేయాలని, ఇంతవరకు ఏ ఒక్క రైతుకు కూడా ఐదు వందల రూపాయల బోనస్ చెల్లించలేదని, రైతులకు రుణమాఫీ పూర్తి స్థాయిలో అమలు కాలేదని, పదిహేను వేల రైతు భరోసా ఇస్తానన్న ప్రభుత్వం ఏ ఒక్క రైతుకు కూడా ఇవ్వలేదని, రైతులను పెద్ద ఎత్తున మోసం చేసిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వమని ప్రభుత్వంపై ఘాటైన వ్యాఖ్యలు చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మాజీ ఎమ్మెల్యే చింతల రామచందర్ రెడ్డి, రాష్ట్ర నాయకులు నాగురావు నమాజీ, పాపన్నగౌడ్, బీజేపీ పార్టీ జిల్లా అధ్యక్షులు పడుకుల శ్రీనివాస్, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు బంగ్లా లక్ష్మీకాంత్ రెడ్డి, మక్తల్ అసెంబ్లీ కన్వీనర్ కర్ణస్వామి, మాజీ ఎంపీటీసీ బలరాం రెడ్డి, దేవరింటి నరసింహారెడ్డి, జైనంద్ రెడ్డి, అశోక్ గౌడ్, నరసింహారెడ్డి, కృష్ణవేణి, రైతులు తదితరులు పాల్గొన్నారు.
ఇది కొనుగోలు కేంద్రం అని ఇక్కడ పెట్టిన కొంచెం ఇట్లా ఉంది. ఎట్లా కొనుగోలు కేంద్రం, ఎట్లా కొను ఈరోజు భారతీయ జనతా పార్టీ రైతులు ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బందులను క్షేత్రస్థాయిలోకి వెళ్ళి పరిశీలించి రావాలని చెప్పి ఒక కార్యక్రమాన్ని తీసుకున్నటువంటి నేపథ్యంలో ఈరోజు రాష్ట్ర స్థాయి నుంచి రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు ప్రతి పార్లమెంటు కూడా ఒక కమిటీని వేయడం జరిగింది. దాంట్లో భాగంగా మన పార్లమెంటు సెగ్మెంట్కి నాతో పాటు చింతల రామచంద్రారెడ్డి గారు, అదేవిధంగా పాపన్న గౌడ్ గారు, నాగురావు నామాజీ గారు, మరి జిల్లా అధ్యక్షులు మరి యొక్క కమిటీలో ఉంటూ రైతు భరోసా, రైతు బంధు తీసి రైతు భరోసా పదహైదు వేలు ఇస్తాం మేము ఎకరాకి సంవత్సరానికి అని చెప్పి ఇప్పటిదాకా ఏ ఒక్క రైతుకు రైతు భరోసా ఇవ్వలేదు. కౌలు రైతులకు పదహైదు వేలు ఇస్తామని చెప్పి సంవత్సరానికి ఎకరాకి ఇప్పటిదాకా ఏ కౌలు రైతుకు ఇవ్వలేదు, ఏ సొంతగా పట్టా ఉన్న రైతుకు ఇవ్వలేదు. రైతు కూలీలకు పన్నెండు వేలు ఇస్తామని చెప్పి ఇప్పటిదాకా ఎక్కడ ఇవ్వలేదు.
ఇచ్చిన ఏ మాట నిలబెట్టుకోకుండా ఐదు వందల రూపాయల బోనస్ కూడా ఇవ్వాల ఇయ్యనటువంటి పరిస్థితిలో మా ఆరు గ్యారంటీలు నెరవేర్చడం తెలంగాణ మోడల్ అవుతుంది దేశానికి అని చెప్తున్నారు. అన్ని అబద్ధాలు చెప్పుకుంటా ప్రజల్ని మోసం చేసుకుంటా ఓ పక్క మహిళలకు ఏం చెప్పి మహాలక్ష్మి ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందల రూపాయలు నెల నెలకి ఇస్తామని చెప్పి ఇప్పటిదాకా ఏ ఒక్క మహిళకి ఇయ్యలే. రెండు వేల పెన్షన్ నాలుగు వేలు చేస్తామండి, ఎక్కడ ఇప్పటిదాకా ఇయ్యలే.
చిన్న మంచిగా.
చేస్తున్నటువంటి ఆడపిల్లలకు ఎలక్ట్రిక్ స్కూటర్లు ఇస్తామని ఇప్పటిదాకా ఇయ్యలే. రెండు లక్షల మంది నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇప్పిస్తామన్నారు, యాభై వేలు ఉద్యోగాలు ఇచ్చామని చెప్పి అబద్ధాలు మాట్లాడుతున్నాడు ముఖ్యమంత్రి. ఇచ్చిన నాలుగైదు వేలు కూడా లేవు, తెచ్చుకోవాలా? ఈ విధంగా అనేక రకాలుగా రైతులను ఇబ్బంది పెడుతున్నటువంటి ప్రభుత్వం తీరును ఎంబడే దీన్ని మార్చుకోవాలా, పునఃసమీక్ష చేసుకోవాలి. ఇక్కడి పొలాల్లో వాళ్ళ యొక్క పొలాల్లో ఉన్నటువంటి వాళ్ళ పొలాల్లో ఉన్నటువంటి ధాన్యాన్ని అక్కడనే కొనుగోలు చేసేటటువంటి విధంగా రైతుల యొక్క పొలాలన్నింటిలోనే అక్కడికే వెళ్ళి కొనేటటువంటి విధంగా కూడా ఎంబడే రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకొని రైతులకు న్యాయం చేయాలని చెప్పి మేము ఈ సందర్భాన్ని నేను కోరుతా ఉన్నా. వెంబడే ఐదు వందల రూపాయల బోనస్ ఏదైతే ఉందో ఒక్క సన్నాలకే కాదు, వరి ధాన్యానికి ప్రతి రైతు ఏ ధాన్యం పండించినా లొడ్డు బియ్యమా లావు బియ్యం అనేటువంటి తేడా లేకుండా వాళ్ళు పండించిన పంటకు అందరికీ కూడా ఐదు వందల రూపాయల బోనస్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తున్నాను.